గురువు ఒక శిష్యునికి వచ్చిన సందేహం గురించి. త్రయంబకుడు అంటే అర్థం ఏమిటి? శివుడి మూడు నామాలకి ఉన్న పరమార్థం ఏమిటి? మహామృత్యుంజయ మంత్రం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మాముతాత్. అంటే అందరికీ శక్తిని ప్రసాదించే సుగంధభరితుడైన త్రినేత్రుడును శివుడును ఆరాధిస్తున్నాను. దోసపండు కాడనుండి విడినట్లు మరణం పట్టునుండి విడివడెదనుగాక. మహామృత్యుంజయ మంత్రంపై కొన్ని సందేహాలుంటాయి. ఎప్పుడో ఒకప్పుడు అందరం మరణించాల్సిందే కదా, మరి ఈ మంత్రమును చదివితే మృత్యువును జయించి ఎల్లకాలం బ్రతికి ఉండలేం కదా అని. మరి అలాంటప్పుడు ఈ మంత్రమును ఎందుకు మృత్యుంజయ మంత్రమంటారు? అనేక వేల వేల మంత్రాలుండగా ఈ శివమంత్రమునే ఎందుకు మృత్యుంజయ మంత్రముగా చెప్తుంటారు? అసలు దోసపండుకు మృత్యువుకు ఏమిటి సంబంధమో తెలియదు, అర్థం కాదు. మృత్యువును జయించడమంటే శరీరం పతనం కాకుండా వేలాది సంవత్సరములు జీవించి ఉండడం కాదు. పునర్జన్మ లేకపోవడం అంటే ఇకముందు జననమరణాలు లేకపోవడం అంటే ఈ జన్మలోనే ముక్తిని పొందడం. ఈ ముక్తి అనేది మరణం తర్వాత ప్రాప్తించేది కాదు, జీవించి ఉండగానే పొందాల్సిన స్థితి. ఈ ముక్తస్థితిని పొందాలంటే జ్ఞాని కావాలి. ఆ జ్ఞానత్వమును ప్రాసాదించేదే ఈ మంత్రం. అది ఎలాగంటారా? ముందుగా ఉర్వారుక అంటే దోసపండుని గమనించండి. సామాన్యముగా ఈ దోసపాదు నేలమీద ఉంటుంది. ఈ పాదుకు కాసిన దోసకాయ పండినప్పుడు తొడిమ నుండి అలవోకగా తనంతట తనే విడిపోతుంది. జ్ఞానత్వం పొందిన వ్యక్తి కూడా అంటే జ్ఞాని కూడా ఈ దోసపండు మాదిరిగానే అలవోకగా ప్రాపంచికత నుండి విడివడతాడు. అంటే మాయ నుండి విడివడతాడు. పండిన దోసపండు తొడిమ నుండి విడిపోయి తొడిమతో సంబంధం లేకుండా తొడిమ చెంతన ఉన్నట్లే జ్ఞాని కూడా ప్రాపంచిక బంధాలనబడే ఈ సంసారమనే మాయ నుండి విడిపోయెనను. దేహ ప్రారబ్ధం తీరేంతవరకు సంసారమందే జీవన్ముక్తుడే ఉంటాడు. జీవన్ముక్తుడనగా ప్రాపంచిక ప్రపంచములో బంధాలు చెంతనే ఉన్నను మాయ విడివడడంతో ఇవి ఏవీ అంటక ఆత్మానుభవాన్ని నిరంతరం ఆస్వాదిస్తూ ఉండే వ్యక్తి ముక్తస్థితిలో ఉంటాడు. ఇక మరి ఈ మాయా ప్రపంచంలో జననమరణాలు లేని స్థితిలో ఉంటాడు. పునర్జన్మలేదు అని అంటే మృత్యువును జయించడమే కదా. ఇక ఈ స్థితిని పొందడం ఎలాగో తెలియజెప్పేదే త్రినేత్రుని ఆరాధన. ఆరాధన ఎలాగుండాలంటే జ్ఞానస్థితికి ఎదగాలంటే గురువు అవసరం. మీకు తెలుసుకదా ఆదిగురువు శివుడు అన్న విషయం. ముందుగా శివుని దివ్యరూపం పరిశీలించండి. అందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను శోధించండి. శివుని రూపమును పరిశీలించిన పెద్దలు ఇలా చెప్తుంటారు. పంచభూతాత్మకుడు.
శివుడు ధరించే పులిచర్మం భూతత్వానికి, తలపై గంగ జలతత్వానికి, మూడవనేత్రం అగ్నితత్వానికి, విభూతి వాయుతత్వానికి, శబ్దబ్రహ్మ స్వరూపమైన డమరుకం ఆకాశతత్వానికి చిహ్నాలు. త్రయంబకుడు. శివుని మూడు కన్నులు కాలాలను, భూత, భవిష్యత్, వర్తమానాలు సూచిస్తాయి. ఇక శివుని మూడవ కన్ను జ్ఞానానికి చిహ్నం. ఆజ్ఞాచక్ర స్థానములో ఉండే ఈ ప్రజ్ఞాచక్షువు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ ప్రదేశమందే ఈడ పింగళ సుషుమ్న నాడులు కలుస్తాయి. దీనినే త్రివేణి సంగమం అని అంటారు. నామము. శివనామంలోని మూడు గీతలు జాగృతి, స్వప్న, సుషుప్తి అవస్థలకు, మధ్యబిందువును తురీయావస్థలకు చిహ్నం. అటులనే ఈ రేఖాత్రయంకు చాలా అర్థాలు చెప్తుంటారు. ఈ జగత్తంతయు త్రిగుణాత్మకమని, మధ్యలో బిందువు గుణాతీతుడవు కమ్ము అని సూచిస్తుందని అంటుంటారు. అటులనే శివవిష్ణుయాది భేదం లేకుండా రేఖాత్రయం ద్వారా అంతా త్రిమూర్త్యాత్మకమని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మధ్యబిందువు ద్వారా మువ్వురూ ఒకటేనని తెలుసుకోమన్న సూచనుందని కొందరంటుంటారు. విభూతిదారుడు. సృష్టి అంతయు ఎప్పటికైనా నశించునదే, అంటే భస్మంగాక తప్పదు. నీవు నేను అనుకునబడు ఈ దేహం కూడా ఎప్పటికైనా భస్మమగునని తెలుపుటయే భస్మధారణ ఉద్దేశ్యం. త్రిశూలం. సత్వరజో తమోగుణాలకు, ఇచ్ఛా క్రియా జ్ఞానశక్తులకు, మానసిక శారీరక ఆధ్యాత్మిక శక్తులకు, ఇడా పింగళ సుషుమ్నా నాడులకు ప్రతిరూపం. నాగాభరణుడు. సర్పం ప్రాపంచిక విషయాలకు ప్రతీక. హానికరమైన సర్పంను తన ఆధీనంలో పెట్టుకోవడంలో మర్మం ఏమిటంటే, ప్రాపంచికంగా ఎంతో హానికరాలు అయిన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్న విషయాలను జయించడం బహుకష్టం. అవి వీడిపోయేవి కావు. కావున వాటిని అదుపులో ఉంచుకోవాలని సూచిస్తూ శివుడు నాగాభరణుడుడైనాడు. అటులనే మన దేహంలో ఉన్న వెన్నెముక పాములా మెదడు పడగలా గోచరిస్తుంది కదా, ఇది కుండలిని జాగృతిని సూచిస్తుందని చెప్తుంటారు.